దేవునికి మహిమ కలుగును గాక. అశాశ్వతమైన లోకములో ఉన్న మీకు శాశ్వతుడైన యేసుక్రీస్తు నామమున శుభములు తెలియపరుస్తున్నాను. ప్రియమైనటువంటి వారులారా, మన సురక్షితంగా జీవించాలంటే మనము ఒక్క విషయాన్ని మనం గమనించాలి. పరిశుద్ధ లేఖనంలో లేవీయకాండము 25వ అధ్యాయము 17వ వచనం రాయబడుతోంది. మీరు ఒకరికొకరు బాధింపక నీ దేవునికి భయపడవలెను, నేను నీ దేవుడైన యెహోవాను. కాబట్టి మీరు నా కట్టడలను, నా విధులు గైకొని వాటిని అనుసరించి నడుచుకొనవలెను. అప్పుడు మీరు దేశంలో సురక్షితంగా నివసించెదరు. ఆ భూమి ఫలించును, మీరు తృప్తిగా భుజించి దాన్ని సురక్షితంగా నివసించెదరు. అవును, ఎవరిని మనం ఎవరికి బాధ పెట్టకుండా తోటి మనుషుల్ని మనం ప్రేమించేటువంటి వారు ఉన్నట్లయితే నిశ్చయముగా నువ్వు ఉన్న దేశంలో నువ్వు సురక్షితంగా ఉంటావు. ఏ విషయంలో కొరత లేకుండా సమృద్ధిగా ఉంటావు. కాబట్టి ఎవరిని కూడా మనం బాధ పెట్టక అందరితో సమాధానం కలిగి ఉండాలి. అందరిని ప్రేమించేటువంటి అనుభవం కలిగి ఉన్నట్లయితే నిశ్చయంగా దేవుడు నువ్వున్న దేశంలోను కుటుంబంలోను సురక్షిత ఇవ్వబోతున్నాడు. God bless you.